Hi friends, welcome to Vaarya's Kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను వచ్చేసి కాశీలోని శ్రీ తిలభండేశ్వర్ మహాదేవ్ ఆలయం గురించి చెప్తానండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, స్వామివారు ఎంత పెద్దగా ఉంటుందో ఈ శివలింగం అనేది. ఈ లింగం మీద సూర్యచంద్రుల ప్రతిబింబాలు కూడా ఉంటాయండి. ముఖ్యంగా పితృదోషం పోతుందని చెప్తారు ఇక్కడికి వస్తే. గంగా స్నానం చేసి కొంచెం గంగ నీళ్లు తీసుకొచ్చి ఈయనకు అభిషేకం చేస్తే జాతకంలో ఉన్నటువంటి పితృదోషాలు పోతాయి అని చెప్తారు. ఇదిగోండి ఇప్పుడు ముందుగా మీకు ఆలయం చెప్తూ చూపిస్తున్నాను చూడండి. ఇట్లా బయట ఇట్లా వచ్చిన తర్వాత ఇది మెయిన్ వాకిలండి. ఈ ఇక్కడి నుంచి మొదటి అంతస్తులో స్వామివారు ఉంటారు. ఎందుకంటే ఆ స్వామివారు ఇప్పుడైతే నాలుగున్నర అడుగులు, మూడున్నర నాలుగున్నర అడుగుల మధ్యలో ఉన్నట్టు చెప్తున్నారు శివలింగం. పైకి ఎంత ఎత్తుందో భూమి లోపల ఇరవై అడుగుల వరకు ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి. ఎంతో పురాతనమైనటువంటి దేవాలయం ఇది. అందుట్లోనూ సజీవమూర్తిగా చెప్తారు. ఎందుకంటే ఈ దేవాలయంలోని శివలింగం ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక నూగు గింజ పరిమాణంలో పెరుగుతుందట. అందుకని ఇది ఈయన్ని సజీవమూర్తి అని కూడా చెప్తారు. మనం గర్భాలయం దగ్గరకు వచ్చామండి. గర్భాలయానికి ఎడమవైపు ఉన్న గోడలో ఈశ్వరుడు మరియు ఈ ఈశ్వరుడు తర్వాత కాలభైరవుడు, ఈయన గణపతి ఇట్లా ఉంటాయండి. చిన్న చిన్న ఉపాలయాలు గర్భాలయం గోడకి ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ఎదురుగా ఉన్న గర్భాలయం దగ్గరకు వస్తున్నాను. ఈ నందీశ్వరునికి ఎదురుగా మెయిన్ టెంపుల్ అంటే ఇదిగో లోపల ఉంటారు స్వామి తిలాభండేశ్వర స్వామి. కాశీలో ఎవరివైనా సరే ఏ గుళ్ళో అయినా సరే డైరెక్ట్గా అభిషేకం చేసుకోవచ్చండి, మనమే మన చేతులతోటి. ఇదిగోండి ఇంత పెద్దగా ఉంటుంది. ఈ లోపలికి ఒకవైపు వెళ్ళి బయటికి ఇంకో వైపు నుంచి బయటకు వచ్చేయచ్చు, లేదా అదే వాకిల్లోంచి రావచ్చు. నందీశ్వరునికి ఎదురుగా ఉన్న వాకిలికి అవతల వైపు కూడా ఇంకో ద్వారం అనేది ఉంటుందండి. ఇదిగోండి లోపల స్వామి. ఈయన సజీవమూర్తి అని చెప్పి ఇప్పుడు కాదండి, బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా నిరూపించడం జరిగింది. బ్రిటిష్ రాజులు పరిపాలిస్తున్న టైంలో ఈ దేవాలయాన్ని కూల్చివేయాలని చెప్పి చూసినప్పుడు అక్కడున్న వాళ్ళందరూ ఎదురు తిరిగారంటండి, ఆయన సజీవమూర్తి అట్లా ఎట్లా కూల్చేస్తారు అని. అయితే దానికి నిరూపణ కావాలి అని అడిగినప్పుడు ఆ బ్రిటిష్ వాళ్ళు లేకపోతే అక్కడ పూజారులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. ఆ స్వామివారి ఆ లింగ ఆ ఈశ్వరునికి ఆ లింగానికి చుట్టూ ఒక తాడు లాంటిది కట్టి వెళ్ళిపోయారంటండి. తర్వాత కొద్ది రోజులకి ఆ తాడు దానంతట అదే తెగిపోయిందంట. అప్పుడు అంటే ఎందుకు తెగిపోయింది, స్వామివారు పెరుగుతుండబట్టి తెగిపోయింది అని చెప్పి ఇంకా బ్రిటిష్ వాళ్ళు ఆ శివలింగాన్ని ఆ గుడిని టచ్ చేయకుండా వెళ్ళిపోయారంట. తురుష్కుల కాలంలో కూడా మూడు సార్లు ఈ దేవాలయం మీద దాడులు అయితే జరిగినా కూడా ఏమీ చేయలేకపోయారంటండి. ఇప్పుడు గర్భాలయం నుంచి బయటికి రాగానే ఇంకోవైపు ఎడం వైపు కార్తికేయుడు మరియు ఈయన మనోకామేశ్వరుడు అంటండి. ఇట్లా ఆ గోడకే గర్భ గర్భాలయం ఎదురుగా ఉన్న గోడలకే ఇటువైపు కుడివై ఎడం వైపు ఒకటి, కుడివైపు ఇట్లా ఉపాలయాలు ఉన్నాయండి. ఇట్లా కేవలం ఈశ్వరుడికి మాత్రమే కాకుండా అనేక ఉపాలయాలు ఉన్నాయి. రెండు అంతస్తుల్లో ఉంటుంది కదండి. ఇదిగోండి ఇక్కడ ఇంకా అనేక మంది ప్రతిష్ఠించినటువంటి శివలింగాలు ఉన్నాయి.
చూడండి, శ్రీకృష్ణదేవరాయల కాలంలో కూడా శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడికి వచ్చి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టు చెప్తారు. అట్లాగే శారదామాత కూడా కొన్ని రోజులు ఈ దేవాలయంలో ఉన్నట్టు చెప్తారండి. శంకరాచార్యుల వారు కాశీకి వచ్చినప్పుడు ఆయనతో పాటు కొంతమంది కేరళ నుంచి సాధువులు వాళ్ళందరూ వచ్చి ఈ దేవాలయంలో నివసించి ఇక్కడే ఉండిపోయినట్టుగా చెప్తారండి. అప్పటి నుంచి ఈ దేవాలయం కేరళ సాధువుల ఆధీనంలో ఉన్నట్టుగా ఉన్నది. వాళ్ళ సాంప్రదాయం ప్రకారంగానే జరుగుతాయండి. ఇదిగోండి ఇప్పుడు స్వామివారిని మళ్ళీ చూపిస్తున్న నందీశ్వరునికి ఎదురుగా స్వామి దర్శనం చూడండి. ఇప్పుడు ఒక ప్రదక్షిణం అయిపోయినట్టండి, సగంలో నుంచి బయటకు వచ్చాను. ఇప్పుడు ఇంకో వైపు చూపిస్తున్నా చూడండి. ఇట్లా అనేక శివలింగాల ప్రతిష్ఠ అయితే ఈ దేవాలయంలో కనబడుతుంది. కేవలం గర్భగుడిలో అయితే ఫోటో తీయొద్దన్నారండి మేము వెళ్ళినప్పుడు. అట్లాగే దక్షిణామూర్తి అండి ఈయన. ఇట్లా మనం గుడి చుట్టూ గర్భగుడి చుట్టూతా ప్రదక్షిణం చేస్తున్నప్పుడు ఆ లోపల ఇన్ని ఇంతమంది దేవతల్ని ప్రతిష్టలు అయితే జరిగినాయి. కాశీకి వెళ్ళిన మన తెలుగు వాళ్ళందరూ తప్పకుండా దర్శిస్తారండి. ఇది సైకిల్ స్వామి ఆశ్రమం నుంచి అయితే నడిచి వెళ్ళిపోవచ్చు. అట్లాగే ఆంధ్ర ఆశ్రమం నుంచి కూడా నడిచి అయితే వెళ్ళిపోవచ్చండి. కాళ్ళకు కాళ్ళల్లో ఓపిక ఉన్నప్పుడే కాశీయాత్ర చేయాలి అంటారు ఈయన ఆంజనేయ స్వామి. ఎందుకంటే మనం నడిచి వెళుతున్నప్పుడు అనేక రకాలైన ఆలయాలను మనం చూడొచ్చండి. అదే ఆటోలో వెళ్తే కొన్ని మెయిన్ రోడ్డు వరకే వస్తుంది, లోపలంతా నడిచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అదండి పరిస్థితి. ఇదిగోండి ఇట్లా ఈ గర్భాలయం చుట్టూ ఉంటుంది. ఇప్పుడు గర్భాలయంలో శివునికి చేసిన అభిషేకంలో అభిషేకం చేసుకున్న నీళ్ళన్నీ ఇక్కడ నందీశ్వరుడి లాగా పెట్టారండి. ఆ ముఖం పానవట్టానికి అందులో నుంచి బయటకు వస్తాయి, చూపిస్తాను చూడండి. అది కూడా ఇదిగోండి పాలరాతితో చేసిన ఈశ్వరుడైన ఇట్లా అనేక రకాలైనటువంటి శివలింగాల్ని ప్రతిష్టలు అయితే లోపల జరుగునాయండి. గర్భాలయ గోడకి పెట్టున్నాయండి ఇవన్నీ. గర్భ అన్నిటి దగ్గర పూజలు జరుగుతాయి. ఇందాక చెప్పాను కదండి, ఆ లోపల మన ఈశ్వరునికి చేసిన అభిషేకం నీళ్లు ఈ నంది నోట్లో నుంచి బయటకు వస్తాయి. ఈ దేవాలయం రెండు అంతస్తుల్లో ఉంటుందని చెప్పాను కదండి. ఇది పై అంతస్తు, కింద అంతస్తుకు వెళ్ళి కూడా చూడొచ్చు. అన్ఫార్చునేట్లీ మేము అది మిస్ అయిపోయాము, మేము కిందకి వెళ్ళలేదు, మాకు తెలియలేదు దారి అట్లా వెళ్ళొచ్చు అని. మేము పొద్దున్నే వెళ్ళినప్పుడు ఎవరు లేరు, నేను ఎవరిని అడగలేదు అట్లా. కాశీలో అడుగడుగునా దేవాలయమేనండి. కోటి శివలింగాలు ఉన్నాయి అని చెప్తారు. అడుగడుగున దేవాలయాలు శివలింగాలు ఉంటాయండి. ఇక్కడ ఇక అమ్మవారి దర్శనం. ఇదిగోండి అమ్మవారు ఇలా ఉంటుంది. ఈ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత శ్రీరామచంద్రమూర్తి ఉపాలయం, రాముల వారి ఉపాలయం కూడా ఉంటుంది. ఇదిగోండి రాముల వారి ఉపాలయం.
అట్లాగే శారదామాత మరియు దుర్గాదేవి కూడా ఈ దేవాలయంలో ఉంటారండి. నారాయణుడు, బద్రీనారాయణుడు ఏమో ఉన్నారు. గుడి అయితే చాలా పెద్దగా ఉంటుందండి, విశాలంగా ఉంటుంది. కాసేపు కూర్చొని ధ్యానం కూడా చేసుకోవచ్చు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ గుడికి ప్రత్యేకమైనటువంటి ఎంట్రీ ఫీజు అంటూ ఏం లేదండి. అక్కడ పూజారులాగా కూడా ఎవరు కనిపించలేదు నాకు. ఎవరికి వాళ్ళు అభిషేకం చేసుకొని వెళ్ళిపోతున్నారు, మిగతా దేవాలయాల్లో లాగా కాకుండా. ఇదిగోండి కృష్ణుడు, ఈమె దుర్గాదేవి. ఇట్లా అనేక రకాల ఉపాలయాలు కూడా ఉన్నాయండి. ఆదిశంకరాచార్యుల వారు కూడా ఈ దేవాలయానికి వచ్చి ఇక్కడ పూజలు చేసినట్టుగా చెప్తారు. అట్లాగే ఇది కేరళ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నది కదండి. ఇక్కడ అయ్యప్ప స్వామికి కూడా ఒక ఉపమా ఉపాలయం ఉన్నది. అయ్యప్ప స్వామి అలంకారం కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది అయ్యప్ప స్వామి మండపం. ఇట్లా మీరైతే మాత్రం కాశీకి వెళ్ళినప్పుడు ఈ గుడి సగం సగం అయితే చూసి రాకండి. కిందకెళ్ళి రెండు కింద అంతస్తులో ఉన్న స్వామిని కూడా దర్శించుకోండి. ఆ కింద అంతస్తులో ఉన్న స్వామినే పైకి ఇలా పెట్టారటండి. అది నాకు అర్థం కాలేదు, అక్కడ మాకు తెలియలేదు. ఇట్లా మూసిపెట్టి లాగున్నది కదండి, ఆయన చుట్టూతా ఆయన మంత్రాన్ని అయితే రాసి పెట్టారు. అదైతే మీకోసం తీసుకొచ్చానండి. కాకపోతే ఈ స్వామిని డైరెక్ట్గా కిందకి వెళ్ళి అయితే దర్శించుకోలేకపోయాము. ఇదండి ఎనీహో నాకు చేతైనట్టు నేను చూసింది మీకు కూడా చూపిస్తున్నాను. మీకు ఎలా నచ్చిందో కామెంట్స్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Please subscribe our channel. Thank you. ఇది ఆ స్వామి మూల మంత్రం మీకోసం మళ్ళీ చూపిస్తున్నాను.